అసలు ద్వితీయోధ్యాయ, ఈ యొక్క రెండో అధ్యాయంలో మనం చెప్పుకుంటే అసలు ఈ వ్రతం ఎలా ప్రారంభమైంది, ఈ యొక్క వ్రతం యొక్క విశిష్టత ఏమిటి, దీని యొక్క శక్తి ఏమిటి, దీని యొక్క మహత్యం ఏమిటి, చేసే విధి విధానం ఏమిటి, ఏ పద్ధతిలో చేయాలి, ఎక్కడ ప్రారంభం చేయాలి, ఎక్కడ వ్రతాన్ని ఎట్లా పూర్తి చేయాలి, ఏ ఏ దేవతను పూజ చేయాలి, అన్నీ కూడా సవివరంగా మనం చెప్పుకుంటూ వచ్చాం. ఈ యొక్క రెండో అధ్యాయం అసలు ఈ రోజు ఈ వ్రతం మనం చేస్తున్నామంటే ఈ యొక్క భూలోకానికి ఎలా పరిచయం అయింది, ఎవరు మొట్టమొదటిగా ఈ వ్రతాన్ని చేస్తున్నారు, ఎవరు చేసి ఎటువంటి ఫలితాన్ని పొందున్నారంటే భూలో యొక్క భూలోకంలో పూర్వం వారణాసి పట్టణంలో విష్ణు శర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని జన్మతః సరస్వతి అనుగ్రహం నా కర్మ పరిపక్వత సరిగ్గా లేకపోవటం చేత, తగిన ఉపాధి అనేది లేకపోవటం చేత పాపం చేసే అత్యంతరం లేక పాపం ఎంతో మనసు చంపుకొని దీనా దీక్ష భిక్ష వెతుకుంటూ ఆ యొక్క జీవితాన్ని గడుపుతున్నాడు. భిక్ష వెతుకు దాంతోపాటు ప్రతిరోజు ఒకరోజు బాధపడుతున్నాడు, స్వామి నాకు ఇంత ఉత్తమోత్తమైన బ్రాహ్మణ జన్మనిచ్చినావు, చక్కగా సరస్వతి అనుగ్రహం ఇచ్చినావు, కానీ ఆ యొక్క చదువు నేను చదివిన చదువు నిరుపయోగం అయిపోయింది, నాకు ఎటువంటి పని లేదు, నాకు ఈ ఉద్యోగం తప్ప ఈ యొక్క చదువు నేను మొదటి నుంచి కష్టపడే అలవాటు నాకు లేదు కాబట్టి కష్టపడే పని చేద్దామన్న పని లేదు, ఏ ఒక్క ఇబ్బంది కూడా నాకు కష్టపడే పని చేద్దామంటే పని లేదు, ఏమీ దొరకట్లేదు, భిక్ష వెతుకోవాల్సిన కర్మ నాకు ఎందుకు ఇచ్చి ఈ యొక్క ఈ యొక్క దుస్థితి నాకు ఎందుకు కలిగింది, నేను ఏ పాపం చేస్తున్నాను అని చెప్పి పాపం ఎంతో దీనాది దీనంగా ఆ భగవంతుని ధ్యానం చేస్తున్నాడు. సరే ఎప్పటికైనా మనం నమ్ముకున్నది ఈ రోజు కాకుండా రేపు అనుగ్రహించకపోతున్నారు అనే చిన్న నమ్మకంతో పాపం ఉన్నాడు. అలా అట్లా చేయవస్తూ ప్రతిరోజు జీవితాన్ని అట్లా గడుపుతున్నాడు. అట్లా చెయ్యగా చేయగా ఒకరోజు ఈ యొక్క సత్యనారాయణ స్వామికి ఆ యొక్క విష్ణు శర్మ మీద అనుగ్రహం కలిగింది. అయ్యో భూలోకంలో భిక్ష వెతుకుతున్నాడు ఆ యొక్క విష్ణు శర్మ భగవాన్ బ్రాహ్మణ ప్రియ. భగవంతుడు ఎప్పుడు కూడా బ్రాహ్మణుడు అంటే మొట్టమొదటి చాలా అత్యంత ఇష్టం అన్నమాట. ఎందుకంటే బ్రాహ్మడికి భగవంతుడికి చాలా దగ్గర సంబంధం ఉంది, దాంట్లో ఏ సందేహం లేదు. భగవాన్ బ్రాహ్మణ ప్రియ. ఎందుకంటే భగవంతుడి యొక్క ఏ భగ ఎంత భగవంతు భగవంతుడికి బ్రాహ్మణుడు ఎందుకు ఇష్టం అంటే ఆ యొక్క బ్రాహ్మణుడు వచ్చేసి మనల్ని ఏదన్నా ఆరాధన చేయాలంటే ఈ యొక్క మామూలు ఇక్కడ ఒక జనులకి మామూలుకి జనాలకి ఒక మనకి మధ్యలో వారధిగా ఉన్నటువంటి వాడి బ్రాహ్మణుడు కాబట్టి ఏదన్నా హితం చెప్పేవాడు, పూజ చేసేవాడు, భక్తి మార్గం వైపు తిప్పేవాడు, ఒక మనిషిని సక్రమమైన మార్గంలో ధర్మపర పరిమాణంలో చెప్పేవాడు మొట్టమొదటిగా బ్రాహ్మడే కాబట్టి, అగ్రజుడు కాబట్టి ఆ బ్రాహ్మ భగవాన్ బ్రాహ్మణ ప్రియ అని చెప్పినాడు. అయ్యో భూలోకంలో బ్రా బ్రాహ్మణుడు కష్టపడుతున్నాడు, వాడి కష్టాలకు మార్గం మనం చూపించాలి కదా, మనం కాదు ఇంకెవరు చూపిస్తారు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష నారాయణ. ప్రతిరోజు మనం నారాయణ నారాయణ అని పిలుస్తున్నాడు కాబట్టి మనం వెళ్ళి ఆయన కాపాడదామని చెప్పి సాక్షాత్ ఆ యొక్క సత్యనారాయణ స్వామి ఒక సన్యాసి వేషధారి యొక్క భూలోకంలోకి వచ్చి భిక్ష వెతుకున్న ఆ యొక్క విష్ణు శర్మను చూసిన ఆయన, విష్ణు శర్మ నువ్వు ఎందుకయ్యా భిక్ష వెతుకుతున్నావు, నీకు వచ్చిన కష్టం ఏమిటని చెప్తే అప్పుడు ఆశ్చర్యంగా చూస్తున్నా, ఎవరు స్వామి ఇంత పూర్వం కనీసం మీకు నాకు ముఖపరిచయం కూడా లేదు కదా, నా యొక్క నామధేయం మీకు ఎలా తెలుసు, నేను ఈ వ్రతాన్ని యొక్క భిక్ష వెతుకుంటాను మీరు ఎట్లా గ్రహించారంటే, లేదు విష్ణు శర్మ ఆ యొక్క వివరాలు నువ్వు అడగవద్దు, నీ యొక్క శరీరం చూస్తే చిక్కి శల్యమై ఎన్నో రోజులుగా సరిగ్గా తిని తినకుండా పస్తులతో ఉన్నట్టుగా అనుభవిస్తూ కష్టాలతో అనుభవిస్తున్నట్టున్నావు, దయచేసి నీ యొక్క మనసులో ఉన్న కష్టం చెప్పిన నాకు చేతనైన సహాయం చేస్తానంటే, స్వామి నాకు అత్యాశ ధనాసక్కలేదు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఇప్పుడు మీకు మొట్టమొదటి మనం చెప్పుకున్నాం, ఇవాళ మనం ఏ పూజ చేసినా కోరిక లేకుండా పూజ చెయ్యం, కోరిక లేకుండా గుడికి రాం, కోరిక లేకుండా ఏ మనిషి కూడా సహాయం చేయము, ఏది ఆశించకుండా ఏది ఎవరు కూడా చేయరు అన్నమాట. కాబట్టి ఎందుకు చెప్పొస్తానంటే నాకు అత్యాస ధనాశ. ఎందుకు విష్ణు శర్మ ఏ విధంగా కోరుకున్నాడంటే, స్వామి ఈరోజు మీరు నన్ను ఆ యొక్క పరిస్థితి చూసి మీరు అనుగ్రహిస్తారని తెలుసుకున్న వెంటనే నేను ఇప్పటికిప్పుడు నాకు మేడల విద్యలు కావాలని నేను అనుకోవట్లేదు. అత్యాస అంటే మూడు కోరికలు మాత్రం మీరు ఎన్ని పూజలు చేసినా కోటాను కోట్ల సార్లు మీరు కోరుకోవచ్చు. అవి ఏమిటయ్యా అంటే ఆయుష్ ఒకటి, ఆరోగ్యం ఒకటి, సత్ప్రవర్తన. ఆయుష్ ఉన్నవాడికి ఆరోగ్యం ఉండాలి. ఎందుకంటే ఆయుష్ ఉన్నవాడికి అనారోగ్యంగా ఉన్నాడంటే వాడికి సేవలు చేయలేక వాళ్ళు తిట్టుకుంటున్నారు, వీడు వచ్చేసి అయ్యో సేవలు చేయ వీడు బాధపడుతుంటాడు, అది నరకంతో సమానం. ఈ రెండింటికంటే పెద్ద నరకం ఏందయ్యా అంటే ఆయుష్ ఆరోగ్యం ఉన్నవాడికి మంచి ప్రవర్తన సత్ప్రవర్తన లేదంటే వాడు దుర్మార్గుడు, అంటే వాడు కష్టపడటం కాకుండా ఉన్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెడుతున్నారు, వాడు నరకాసులతో సమానం అవుతాడు. కాబట్టి స్వామి నాకు ఆయుష్ ఆరోగ్యం సత్ప్రవర్తన ఈ మూడు మాత్రం నాకు ఎప్పుడు ఉండాలని ప్రతి కోరికలు ఇవి ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ఎక్కడైనా కూడా మీరు కోరుకోవాల్సిన దీనికి పరిమితి భగవంతుడు ఏమన్నాడు అనమాట. మీరు ఎన్ని కోట్లాను కోట్ల సార్లు కోరుకున్నా కూడా ఆయన ఏమన్నాడు, ప్రతిరోజు మీరు స్వామి నాకు ఆయుష్ ఆరోగ్యం సత్ప్రవర్తన ప్రవర్తించ నాకు కలిగించు స్వామి అని అంటే ఆయన చక్కగా ఎంతో సంతోషిస్తాడు. ఎందుకు చెప్పొస్తానంటే ఈ యొక్క విష్ణు శర్మ కోరికల కోరికలు ఏమైందంటే, స్వామి నాకు ఇప్పటికిప్పుడు మీరు అనుగ్రహిస్తారని చెప్పి నేను మేడల విద్యలు కావాలని నేను అడగట్లేదు. నా భార్య పిల్లలు కేవలం నా భార్య నన్ను కట్టుకున్న పాపాన్ని నా భార్య పాపం నేను దరిద్రం ఉండటం చేత వాళ్ళు కూడా కష్టపడుతున్న తిండి తిప్పలేకుండా నా భార్య పిల్లలకు మూడు పూట్ల భోజనం నోట్లో మూడు వెళితే చాలు అంటే అప్పుడు ఆ విష్ణు శర్మ ఆ యొక్క సంధ్యా సత్యనారాయణ స్వామి ఎంతో సంతోషించి, నాయనా నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం ఈ వ్రతం అనేది ఈ వ్రతం నువ్వు కనుక చేసినట్లయితే తప్పకుండా నీ యొక్క మనోవాంఛ నెరవేరుతుంది, నీకున్న అష్టకష్టాలని పోతాయని చెప్పడంటే, సరే స్వామి నిజంగా ఆ వ్రతం ఇప్పుడు మీరు చెప్పున్నారు, కానీ నా పరిస్థితికి ఇక్కడ మీరు చెప్పే విధానానికి రెండింటి కూడా పొందడం కుదరట్లేదు. ఎందుకంటే నేను సంపా నేనే ఎంతో అడుక్కుంటూ ఈ యొక్క జీవితాన్ని గడుపుతున్నాను, ఆ వ్రతం చేయగలుగుతానో లేదో ఈ క్షణాన్ని నేను చెప్పలేకపోతున్నాను, కానీ మీరు చెప్తుంటే నా మనసు కొంత బరువు అంటే ఎంతో కొంత కష్టం తీరినంత ఆనందంగా ఉంది. ఏమిచ్చి మీ యొక్క రుణం తీర్చుకున్న రిక్తహస్తుని ఉట్టి చేతుల వాడిని కనీసం కాళ్ళకు నమస్కరించుకొని ఉండని చెప్పి ఆయన పాదాల మీద పడి నమస్కారం చేసిన వెంటనే ఆయన అంతర్ధానం అంటే మాయమైపోయినాడు. అప్పుడు అనుకున్నారు సందేహం లేదు, ఎంత యొక్క సత్యదేవుడి యొక్క మహత్యం, జై శ్రీ రమా సహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామికి అని మనసులో అనుకుని మర్నాడు భిక్షాటన కలగా ఎప్పుడు వచ్చే ద్రవ్యం కంటే ఆ రోజు అధికంగా ధనం రావటం చేత ఆ వచ్చిన ద్రవ్యాన్ని సరే మొత్తం ఆ ధనాన్ని కుటుంబ అవసరాలు వినియోగించకుండా, ఎందుకంటే దరిద్రులతో ఉన్నవాడి పాపం రోజు ప్రతిరోజు పచ్చడి మెతుకులు తింటుంటాడు, ఈ రోజు డబ్బు ఎక్కువ వచ్చింది కదా ఎప్పుడు మనకు తెలియదు కదా అని చెప్పి ఆ వ్రతం మర్చి చెప్పిన మాట మర్చిపోయి ఆ వ్రతం వచ్చిన పదార్థ పంచభక్ష పదార్థాలు తినకుండా అయ్యో మనం చెప్పినట్టుగా వ్రతం చేస్తా ఉన్నాం, ఆ వ్రతం చేసి తీరాలని చెప్పి మనసులో సగం డబ్బు కుటుంబ అవసరాలు గడుపుకొని మిగతా డబ్బుతో స్వామివారి యొక్క పూజా ద్రవ్యాలని కొనుక్కుని ఎప్పుడైతే ఈ యొక్క వ్రతం చేస్తున్నాడో ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాలు వాడుకున్న అష్టదరిద్రాలని కూడా పోయి అష్టైశ్వర్యాలు వచ్చినాయి. ఐశ్వర్యం వచ్చింది కదా, ఇక మన భగవంతుడు మనకే పని, ఈ రోజుని మనం ప్రతిరోజు మనం ఎంతో విలాసవంతంగా బతకచ్చు, ఎంతో చక్కగా మనం ఈ యొక్క జీవితాన్ని హాయిగా గడపచ్చు అని అనుకోకుండా ప్రతి నెలల పౌర్ణమి రోజు ఈ వ్రతం చేస్తున్నాడు. ఆ వ్రతం చేస్తుంటే ఆ యొక్క వీధిని పోయి కట్టకుంటే రామయ్య అనే ఒక వ్యక్తి చూస్తున్నాడు. ఒరే మొన్న చూస్తే ఇక బ్రాహ్మణుడు నాకంటే దుర్భరమైన దరిద్రంతో జీవితాన్ని గడుపుతుండేవాడే, మరి ఈ రోజు చూస్తే వీడికి ఈ ఆస్తి ఐశ్వర్యం, ఈ భవంతి, ఈ మేడల మిత్రులు ఎట్లా వచ్చినాయి, వీడిని ఇల్లు అడుగుదామని చెప్పి ఆ ఇంట్లో పోయే సమయంలో ఆ రోజులో ఏదైనా ప్రతి ఒక్క ఇళ్లలో మీకు పూర్వీకం ఇళ్లలో ఇంటి ముందు గట్లు కట్టేవాడు. అది పని పాటలే కట్టేవాడు కా ఉద్దేశం కాదనమాట. ఎవరైనా వస్తే వీళ్ళ ఇంట్లోంచి రాలేకపోతే నాయనా మేము వచ్చేది కూర్చోండి అని అంటే అక్కడ అరుగు మీద కూర్చుంటారు ఉద్దేశంతో అరుగు కట్టేవాడు. ఈ రోజు ఇంట్లోకి వస్తే ఒక పది కుర్చీలు ఉంటాయి అనమాట. కానీ ఆ రోజుల్లో ఇంటి ముందు అరుగులు కట్టేవాడు. అరుగులు కట్టి అరుగుల మీద కూర్చోండి నాయన, నేను పనిలో ఉన్నాను వస్తానని చెప్తే వాళ్ళు అక్కడ వేచి ఉంటారు. అప్పుడే ఇక రామయ్య అన్నాడు లోపలికి వస్తుంటే, నాయనా రామయ్య ఇప్పుడే నువ్వు సత్యనావ్రతం కూర్చో, రా లోపలికి రా, చక్కగా వచ్చి కూర్చో, వ్రతం అంతా అయిపోయింది సవివరంగా చెప్తానని చెప్పి ఆ యొక్క విష్ణుశర్మ వ్రతం అంతా అయిపోయిన తర్వాత భోజనం అంతా పెట్టేసి చక్కగా తాంబూలాలు ఇచ్చి ప్రసాదం చేతులు పెట్టేసరికి అప్పుడున్నారు, స్వామి తమరి యొక్క పూజ ఏ కారణం, తమరి గతంలో ఉన్న పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితి కలిగి నాకు నేను నమ్మలేకపోతున్నాను, ఈ యొక్క పరిస్థితి గల మార్పు ఏమిటంటే అప్పుడు రామయ్య మనసులో అంతరార్థం ఈ యొక్క విష్ణు శర్మ గ్రహించిన ఆయన నువ్వు అనుకున్న విధంగా నాకు ఎటువంటి అన్యాయార్జితంగా వచ్చిన ఆస్తి ఇదంతా కాదు, అట్లా లంకె మీద నిరీక్ష లంకె మీద దొరకలేదు నాకు, ఒక మహానుభావుడు సన్యాసి వేషధారి సత్యనారాయణ వ్రతాన్ని వ్రతాన్ని ఉపదేశం చేస్తున్నాడు. ఆ వ్రతం చేయటం వల్ల ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల నాకున్న అష్టదరిద్రాలని పోవటం కాకుండా అష్టైశ్వర్యాలు వచ్చినాయి. ఈ ఐశ్వర్యం వచ్చింది కదా అని చెప్పిన భగవంతుని మనం విస్మరించలేం కాబట్టి ఆయన చెప్పిన మనం కృతజ్ఞతగా అప్పటి నుంచి ప్రతి నెలలో ఈ యొక్క వ్రతాన్ని చేస్తానంటే అప్పుడు వెంటనే స్వామి నా పరిస్థితి కూడా మీకు తెలుసు కదా, నేను కూడా ఆ యొక్క వ్రతం చేయవచ్చా, ఆ వ్రతం చేశారు నాకు ఆ భాగ్యం ఉందా అంటే తప్పకుండా నాయన ఈ వ్రతం నువ్వు కూడా చేయి, రేపు పొద్దున నీకు కలిసి వచ్చిన తర్వాత నువ్వు నన్ను ఎట్లా అడుగుతున్నావో రేపు నిన్నెవరన్నా అట్లా అడిగితే వాళ్ళకు కూడా ఈ వ్రతం చెప్పు. ఎందుకంటే ఈరోజు సమాజంలో స్వార్థం అనేది చాలా పెరిగిపోయింది అనమాట. ఒక ఇద్దరు స్నేహితులు, ప్రాణ స్నేహితులు, ఒకడు బాగా ఉన్నత స్థితిలో వ్యాపార వృద్ధిలో బాగా ఉంటే ఒకడు పక్కన ఉన్నవాడు బక్క చిక్కిపోయి ఉంటాడు. అంటే వాడి వ్యాపారం అంతా కూడా మొత్తం పడిపోయి దిగాలంటే దీనస్థితిలో ఉంటాడు. అప్పుడు వాళ్ళ ఇంట్లో భార్య అడుగుతుంది, ఏమంటే మీ యొక్క ప్రాణ స్నేహితులే కదా, ఆయనకి వ్యాపారం కలిసి వచ్చింది కదా, అని ఏది వ్యాపారం చేసి ఒక్కసారి అడగండి అంటే అట్లా ప్రతిరోజు పోవటం ఇష్టం లేక మొహమాటం, ఇక లాస్ట్కి ఈ ఆఖరిని వచ్చేసి చేసేది లేక భార్య మన మాట కాదనలేక వాళ్ళ ఇంటికి పోయి అడుగుతారు, అరే నువ్వు ఏదో వ్యాపారం చేసావు నీకు బాగా కలిసి వచ్చింది కదా, దయచేసి నాకు కూడా చెప్పరా, నేను కూడా ఆ యొక్క వ్యాపారం చేయగలను, నేను కూడా చేసా బాగా ఉన్నత స్థితిలోకి వస్తానంటే అప్పుడు వాడు ఏం చెప్తాడు అంటే ఏం వ్యాపారం చేసినా ఎట్లా కలిసి చెప్పడు అనమాట, ఏదో అదృష్టం నుంచి వచ్చిందంటాడు. ఎందుకంటే ఆ బాగుపడి వీడెక్కడ బాగుపడితే వీడు ఎక్కడ మించిపోతాడని చెప్పి. అంటే మనిషిలో ఉన్న స్వార్థం ఇదనమాట. ఎప్పుడు మంచి అనేది పది మందికి పంచాలి, చెడు మాత్రం వాడు ఒక్కడే ఉంచుకోవాలి. మంచిని పది మందికి పిలిస్తే సమాజం మొత్తం చక్కగా అభివృద్ధికి వస్తుంది, చెడును మాత్రం పంచాడు వాడు నాశనం అవ్వకుండా ఉన్న వాళ్ళందరూ కూడా నాశనం చేస్తారు. కాబట్టి అప్పుడు ఈ విష్ణు శర్మ అన్న దాంట్లో ఉద్దేశం ఏంటంటే, రామయ్య నువ్వు ఈ వ్రతం ఈ రోజు నువ్వు చే పొద్దున నువ్వు చేసినట్లయితే నీకు కలిగి భగవంతుడి అనుగ్రహం కలిగినట్లయితే నీకు కలిగిన తర్వాత నిన్నెవరన్నా నువ్వు నన్ను ఎట్లా అడిగినావు రేపు పొద్దున నేను అడిగితే వాళ్ళకు కూడా నేను నీకు ఎంత వినయంగా చెప్పానో అదే మాదిరిగా చెప్పు అని చెప్తే తప్పకుండా స్వామి మీరు చెప్పినట్టు నేను చెప్తానని చెప్పి ఆ యొక్క విష్ణు శర్మకు నమస్కారం చేసుకుని ఇంటికి వస్తున్నాడు. ఇంటికి వస్తుండగా మార్గ మధ్యలో మనసులో ఒక చిన్న ఆందోళన మొదలైంది. స్వామి తోటివాడు కూడా తొడను కోసుకుంటే నేను పోయి మెడను కోసుకున్న సందర్భంగా అతనికి ఎవరికో బ్రాహ్మణులకి ఆయన కలిసి వచ్చింది కదా అని చెప్పి నేను పోయి అడుగున్నాను. కానీ ఈ రోజు నేను సంపాదించే సంపాదన నా యొక్క కుటుంబ అవసరాలకి సరిగ్గా చాలీ చాలకుండా ఉంది. నీ వ్రత వ్రతం నేను ఎట్లా చేస్తాను, ఏం చేస్తాను, సరే ఏమైతే ఉంది నా మనసులో సంకల్పం కలిగించినావు. పలికినది భాగవతమట, పలికించిన వాడు రామభద్రుండట. నేను రామ పోతనామాత్యులు ఎప్పుడు కూడా నిన్నే తలుచుకొని ఆయన నీ యొక్క భాగవతంతో రాసినాడు. అదే మాదిరి ఇప్పుడు వ్రతం సంకల్పం నేను చేయలేదు, నువ్వు చేస్తే నువ్వు నాతో చేయించావు నేను అనుకుంటున్నాను. నిజంగా నువ్వు నాతో చేయించినట్లయితే రేపు సూర్య ఆ యొక్క శక్తి నాకు కలిగినట్లయితే రేపు సూర్యాస్తమయం లోపల నీ యొక్క వ్రతాన్ని నేను చేసి తీరుతా అని చెప్పి మనసులో గట్టిగా సంకల్పం చేస్తున్నాడు. ఇక్కడే భగవంతుడి యొక్క దృష్టాంతం మనకు బయటపడుతుందట. ఎవడైతే ధర్మపరంగా వాడి వాడి యొక్క మనసులో భగవంతుడి యొక్క కోరిక, వాడి కోరికలో ధర్మం అనేది ఉంది అంటే నిజాయితీ ఉన్నట్లయితే తప్పకుండా పరమాత్ముడు ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా ఎల్లుండి కాకపోయినా ఎప్పుడైనా అనుగ్రహిస్తాడు. దీంట్లో ఏ సందేహం లేదనమాట. దాని తార్కాణమే ఈ యొక్క రెండో అధ్యాయంలో ఆ యొక్క భగవంతుడు ఆ రామయ్యను అనుగ్రహించినాడు. ఏ విధంగా అనుగ్రహించినాడు అంటే మర్నాడు అడవికి వెళ్ళగా అడవిలో చక్కగా కట్టెలు కొట్టుకుని ఆ కట్టెలు మొత్తం మోపుకొట్టి ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో దారిలో తనకి చందనం వాసన అంటే గంధం వాసన వచ్చిందనమాట. ఎక్కడ పోయి ఇక్కడ గంధం చెట్టు ఉంటుందంటే తన నెత్తి మీద ఉన్న కట్టెలు మొత్తం గంధపు కట్టెలుగా మారిపోయేసరికి అప్పుడు ఆ భగవంతుని ధ్యానం చేస్తున్నాడు. స్వామి, నేను దరిద్రుడని తెలిసి నా యొక్క మొరవిని తప్పకుండా అనుగ్రహించున్నావు కాబట్టి ఈ యొక్క వచ్చిన ద్రవ్యంతో తప్పకుండా ఈ వ్రతాన్ని నేను చేసి తీరుతాను, మాట ప్రకారం ఈ యొక్క వ్రతాన్ని నేను చేసి తీరుతాను అని చెప్పి వెంటనే ఆ యొక్క గంధపు కట్టలు తీసుకెళ్ళి ధనవంతుల వీధిలో అమ్మి ఆ యొక్క వచ్చిన ద్రవ్యంతో ఆ రామయ్య కూడా వ్రతం చేయటం వల్ల వాడికి కూడా అష్టకష్టాలని పోటే కాకుండా అష్టైశ్వర్యాలతో పాటు అంత్యం ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల మోక్ష సామ్రాజ్యం ప్రసాదించాడు. జై శ్రీ రమాసహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామికి.